నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ అయిన క్యాప్సికమ్ పకోడి తయారు చేసే విధానం చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎంతో టేస్టీ అయిన క్యాప్సికమ్ పకోడి తయారు చేసే విధానం చూసేద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా బౌల్లోకి ఒక కప్పు శనగపిండిని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను రెండు స్పూన్ల బియ్యం పిండి కూడా తీసుకుంటున్నాను. బియ్యం పిండి వేసుకోవడం వల్ల పకోడీలు క్రంచీగా వస్తాయి. ఒక టీ స్పూన్ ధనియాల పౌడరు, ఒక టీ స్పూన్ కారపొడి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం బేకింగ్ సోడా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు, ఒక చిన్న కప్పు కరివేపాకు, ఒక చిన్న కప్పు కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ముందుగా క్యాప్సికమ్ ముక్కల్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి ఇలా సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కల్ని పిండిలో కలిసేలాగా కలిపేసుకోవాలి. స్టవ్ మీదకి ఒక కడాయి తీసుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా చేతిలోకి పిండి తీసుకొని ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఆయిల్లోకి వేసేసుకోవాలి. మంట సిమ్లో పెట్టేసుకొని ఈ ప్రాసెస్ అంతా చేసేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టేస్తే మీద మంచిగా ఫ్రై అయిపోయి లోపల పిండి పిండిగా మిగిలిపోతుంది. కాబట్టి మంట చిన్నగా పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా అటు ఇటు అనుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే చాలు. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న పకోడీని పేపర్ ఉన్న బౌల్లో కన్నా టిష్యూ ఉన్న బౌల్లో కన్నా తీసేసుకోవాలి. పిండి మొత్తాన్ని కూడా ఇలాగనే పకోడీలు వేసేసుకోవాలి. Tasty tasty capsicum pakodi ready అయిపోయింది. ఎప్పుడైనా స్నాక్స్ చేసుకోవాలనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.